రామ్ రామ్ ఫ్రెండ్స్, ఇంతకంటే అసహ్యకరమైన పనులు ఎవరైనా చేస్తారా?
The Agniveer showdown has escalated. Leader of opposition in Lok Sabha.
ఇలాంటి వాడిని క్షమించాలా? మనోహర్ పారికర్ మరణశయ్యపై ఉన్న సమయంలో రాహుల్ గాంధీ ఆయనను మర్యాదపూర్వకంగా పరామర్శించారు. మీకు గుర్తుందా?
About uh, the Goa, about the audio tape that had gone viral.
బయటికి వచ్చి రఫేల్ గురించి పారికర్ తనతో మాట్లాడారని పెద్ద స్కామ్ అని రాహుల్ గాంధీ చెప్పాడు.
कल मैं पर्रिकर जी से मिला। पर्रिकर जी ने स्वयं कहा था कि डील बदलते समय प्रधानमंत्री ने हिंदुस्तान के डिफेंस मिनिस्टर से नहीं पूछा।
వెంటనే మనోహర్ జీ నేను అసలు రఫేల్ గురించి మాట్లాడనే లేదు, అంతా అబద్ధమని చెప్పాడు. ఆ రోజు నుండి రాహుల్ గాంధీ యొక్క నైతికత అర్థం చేసుకోవచ్చు. నోరు తెరిస్తే అబద్ధాలు. ప్రపంచంలోని అతిపెద్ద స్వచ్ఛంద సైన్యం భారత్లో ఉంది. అనేక దేశాలలో సైనిక సేవ తప్పనిసరి, కానీ ఇక్కడ అలాంటి రూల్స్ లేవు. ఇష్టంగా దేశం కోసం పనిచేస్తారు ఇక్కడ యువత. భారత్లో ప్రాణత్యాగాలకు సిద్ధమైన జాతీయవాదులున్నారు. మరోపక్క రాహుల్ లాంటి పొలిటీషియన్లున్నారు. దేశాన్ని కించపరుస్తూ, ఆర్మీని చిన్నచూపు చూస్తూ వాళ్ళ మీద అబద్ధపు ప్రచారాలు చేస్తాడు. పార్లమెంట్ సాక్షిగా రాహుల్ ఖాన్ చేసిన వ్యాఖ్యలు ఎంతటి అబద్ధాలో ఒక్కొక్కటిగా రుజువులతో బయటపడుతున్నాయి.
Agniveer use and throw मजदूर है कि एक को पेंशन मिलेगी, एक को शहीद का दर्जा मिलेगा, दूसरे को नहीं मिलेगा।
गलत बयानी करके सदन को गुमराह करने की कोशिश न करें।
नहीं सर, गलत नहीं है सर। और पूरी सेना जानती है कि स्कीम प्राइम मिनिस्टर का ब्रेन चाइल्ड था। उनको agniveer अच्छा लगता है, आप उसको रखिए, हम उसको बदल देंगे, हटा देंगे। सिंपल सी बात है। हमारी सरकार आएगी, agniveer को हम हटा देंगे।
ఇలా అబద్ధాలు ఆడడం నేరం. దీనికి రాహుల్ పైన తగిన చర్యలు తీసుకునే అవకాశాలు లేకపోలేదు. అయితే agniveer అజయ్ కుమార్ దేశం కోసం విధి నిర్వహణలో ప్రాణాలు కోల్పోయాడు. అజయ్ కుమార్ కుటుంబానికి ఎలాంటి ఆర్థిక సహాయం చేయలేదు అని పప్పు అసత్య ప్రచారాలు చేసి రాజకీయాలు చేసే ప్రయత్నం చేశాడు. రాజకీయాలకి వాడుకుందామని చూశాడు.
लैंडमाइन ब्लास्ट में शहीद हुआ, उस घर को पेंशन नहीं मिलेगी, उस घर को कॉम्पनसेशन नहीं मिलेगी।
అయితే భారత ఆర్మీ దీనిని ఖండిస్తూ ఇది అబద్ధమని, అజయ్ కుమార్ అంత్యక్రియలు సైనిక మర్యాదలతో చేశామని, agniveer అజయ్ కుటుంబానికి ఇప్పటికే తొంభై ఎనిమిది పాయింట్ మూడు తొమ్మిది లక్షలు చెల్లించారని, agniveer పథకం నిబంధనల ప్రకారం వర్తించే సుమారు అరవై ఏడు లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా ఇంకా ఇతర ప్రయోజనాలు పోలీస్ వెరిఫికేషన్ తర్వాత త్వరలోనే ఫైనల్ అకౌంట్ సెటిల్మెంట్పై చెల్లించబడతాయని, మొత్తం one point six five crores చేరుతాయని స్పష్టం చేసి అబద్ధాలను నమ్మద్దు అని స్టేట్మెంట్ రిలీజ్ చేశారు.
The Indian Army Has just fact-checked Rahul Gandhi.
నిజం చెప్పాలంటే నా జీవితంలో నేను చూసిన అత్యంత చెత్త వ్యక్తి, అబద్ధాల కోరు రాహుల్ గాంధీ. ఆయనను ఎల్ఓపి పదవి నుంచి తొలగించాలి. ఇన్ని అబద్ధాలు ఆడుతున్నారు. ఇలాంటి అబద్ధాలు ఆడిన రాహుల్ గాంధీ గురించి అందరికీ తెలిసేలా షేర్ చేయండి. కానీ వీళ్ళని తక్కువ అంచనా వేయకండి. పప్పు పప్పు అని మనం జోకర్ అనుకుంటే మనకన్నా వెర్రోళ్ళు ఉండరు. వీళ్ళు పదవుల కోసం ఏమైనా చేయగల దిట్టలు. సో వీలైనంత వీళ్ళ అబద్ధాలను ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. మనం వదిలేయకూడదు. మనం అందరం కలిసికట్టుగా ఉండాలి. జై భారత్, జై హింద్.